కేసు విషయంలో ఇక్కడ కొంతమంది క్రైస్తవ నాయకులు, క్రైస్తవ పెద్దలు మన ముందున్నారు. అసలు ఎందుకోసం వాళ్ళు మళ్ళీ పిటిషన్ వేయడానికి వచ్చారు అంటే ఆంధ్రప్రదేశ్లో వీళ్ళకి న్యాయం జరగలేదా, ఇప్పుడు ప్రస్తుతం కూడా న్యాయం జరగలేదా అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఎందుకు మళ్ళీ పిటిషన్ వేస్తున్నారు?
నమస్తే అండి, నా పేరు రాబిన్ జాకియస్. నేను ఒక ఆర్టీఐ అండ్ సోషల్ యాక్టివిస్ట్. నేను హైదరాబాద్కి చెందిన వ్యక్తిని. And moreover all over pan ఇండియాలో జరిగే ఇష్యూస్ పైన నేను, సోషల్ ఇష్యూస్ కానివ్వండి, ఇంజస్టిస్ పైన నేను వాయిస్ లేపుతుంటాను. ఎప్పుడైతే ప్రవీణ్ పగడాల గారి death three months back twenty fourth of date నాడు యాక్సిడెంట్ జరిగింది అని ఆ, ఈ మీడియా రిపోర్ట్స్ కానివ్వండి, అవన్నీ కూడా ఎప్పుడైతే బయటకు వచ్చాయో, సో ఆ మీడియా రిపోర్ట్స్, ఆ ఇన్వెస్టిగేషన్ పైన చాలా ప్రశ్నలు ఉన్నాయి. సో దాని దానికి సంబంధించి ఆ, నేను పర్టికులర్గా పాయింట్ బై పాయింట్ మనము దీన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి, ఒక ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ చేయాలి అని ఒక పట్టింపుతో ఆర్టీఐ పిటిషన్స్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి వేయడం జరిగింది. సో పర్టికులర్గా మనకు వచ్చేసి సెంట్రల్ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మా దగ్గర ఆర్టీఐ రెస్పా ఆర్టీఐ రెస్పాన్సెస్ ఉన్నాయి. అండ్ నేను వివరించి మాట్లాడతాను, but I will give you overall glimpse as to what it is. See, the overall glimpse of the matter is that the investigation which has been conducted by the A P uh, police department, there are certain loopholes, or I would say there are holes in the investigation. So therefore, uh, ప్రతి ఒక్క ఇన్ ఇన్వెస్టిగేషన్ చెందిన ఆస్పెక్ట్ గురించి.
దగ్గరికి వచ్చాము మేము. అక్కడ న్యూఢిల్లీ నుంచి ఇక్కడ హైదరాబాద్ తెలంగాణలో ఒక బెంచ్ పెట్టారు వాళ్ళు, బెంచ్ వన్ బెంచ్ టూ అని. అక్కడ ఇప్పుడు పిటిషనర్స్ అందరు కూడా న్యూఢిల్లీకి వెళ్ళడం కష్టం అవుతుంది కాబట్టి హైదరాబాద్లో ఉన్న ఇది కంప్లైంట్స్ అన్నిటికి సంబంధించి వాళ్ళు ఒక లిస్టు చేసుకొని వచ్చి హైదరాబాద్లో ఇక బెంచ్ పెట్టారు. ఈ రోజు రేపు కూడా వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. మేము ప్రవీణ్ పగడాల గురించి మా రిక్వజిషన్స్ ఇద్దరు ముగ్గురు నలుగురు పిటిషనర్స్ అందరూ పిటిషన్ తీసుకొని వచ్చారు. ఎవరైతే న్యూఢిల్లీకి వెళ్ళి సబ్మిట్ చేయలేదో కొత్తగా మా అప్లికేషన్స్కి అవకాశం ఇవ్వండి అని ఇక్కడ మేము ఇక్కడ మా చీఫ్ జస్టిస్ గారికి, ఇది నేషనల్ హెచ్ఆర్సీ చైర్మన్ గారికి అప్లికేషన్స్ ఇచ్చాము. వాళ్ళు వాళ్ళ సెక్రటరీ గారికి ఇచ్చేసి మేము పరిశీలిస్తానని చెప్పారు. ఇప్పుడు పిటిషనర్స్లో ఏమేమి ఉందంటే ప్రతి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కానీ, మన యాక్సిడెంట్ ఎంత వెహికల్ ఎంత స్పీడ్లో వెళ్ళింది, అక్కడ ఫుటేజెస్ గురించి ఆర్టీఐలో అన్ని అప్లికేషన్స్ పెట్టాము. మాకు ఏది కూడా టాలీ కావడం లేదు. టాలీ కావడం లేదు కాబట్టి మళ్ళీ మాకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కావాలి. మాకు ఈ స్టేట్ గవర్నమెంట్ పైన, సెంట్రల్ గవర్నమెంట్ పైన, అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పైన అక్కడ నమ్మకం లేదు. ఎందుకంటే అక్కడ కూటమి ఉంది. అదేవిధంగా సిబిఐ ఇన్వెస్టిగేషన్ పైన కూడా నమ్మకం లేదు. Independent judiciary enquiry commission N H R C వాళ్ళు ఫైల్ చేస్తే దానిపైన మా ఇన్పుట్స్ ఇస్తాము, మా దగ్గర ఉన్న డేటా అనేది ప్రతిదీ వాళ్ళకి సబ్మిట్ చేస్తాము. తద్వారా ప్రవీణ్ పగడాల గారికి నిజమైన నివాళి, ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకి పనిష్మెంట్ కావాలి. ఏ పోలీస్ ఆఫీసర్ అయితే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయలేదో వాళ్ళకి పనిష్మెంట్ కావాలి. ఏ గవర్నమెంట్ ఆఫీసర్ కానీ, ప్రభుత్వాధికారి కానీ, లేకుంటే హోమ్ మినిస్టర్ ఎవరు కూడా కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేయలేదో వాళ్ళందరినీ బర్తరఫ్ చేసి వాళ్ళందరికీ ఇది టర్మినేషన్ ఇచ్చేసి వాళ్ళకి సస్పెండ్ చేసి ఫేర్ ఇన్వెస్టిగేషన్ అనేది కోరుతున్నాము. దాని గురించి మేము ఇక్కడికి ఎన్హెచ్ఎస్ఆర్సి బెంచ్ దగ్గరకు వచ్చాము. ఒక ఫైవ్ మెంబర్స్ మేము పిటిషన్ సబ్మిట్ చేసాము. మా పిటిషన్స్ అన్నీ కూడా వాళ్ళు అంటే యాక్సెప్ట్ చేసి మాకు ఒక అవకాశం ఇస్తారని అడుగుతున్నాము. ఎందుకంటే మా ఫోర్ ఫైవ్ పిటిషన్స్లో క్లియర్గా ఎలాబరేట్ చేసాము, ఎక్కడ లాక్యునా ఉంది, ఎక్కడ ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ చేయలేదు, ఎక్కడ సీసీ ఫుటేజ్ రాలేదు, ఎఫ్ఎస్ఎల్ డాక్టర్స్ ఎవరు చేశారు, వాళ్ళది ఏది కూడా ఇమ్మీడియట్గా ఓన్లీ ఒక స్పాన్ ఆఫ్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కేసుని క్లోజ్ చేశారు. అది కరెక్ట్ కాదు. ఆ ప్రభుత్వం పైన ఎవరి ఒత్తిడి ఉంది? ఏ ఒత్తిడి లేని ప్రభుత్వం, సిఐడి వద్దు మాకు, సిబిఐ వద్దు, జ్యుడిషియరీ ఎన్హెచ్ఎస్ఆర్సి నుంచి ఒక ఇండిపెండెంట్ బాడీతో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఒక కమిషన్ రావాల్సి ఉంటుంది. దాంట్లో ఒక డాక్టర్ ఉండాలి, ఒక సీనియర్ రిటైర్డ్ జడ్జి ఉండాలి, ఒక పోలీస్ ఆఫీసర్ ఉండాలి, మా పొలిటికల్గా ఉండాలి, మా క్రిస్టియన్ కమ్యూనిటీ నుంచి ఎక్స్పీరియన్స్ లీడర్ అందరు కూడా ఉండాలి. వాళ్ళందరూ ఉంటేనే మాకు న్యాయం జరుగుతుంది. వీళ్ళు ఇప్పుడు ఏ ప్రభుత్వం పైన, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ఇప్పుడు ఆ కేసుని వాళ్ళు కడుక్కున్నారు, క్లియర్గా చెప్తారు క్లోజ్ అయిపోతుంది. అది కరెక్ట్ కాదు. కొన్ని లక్షల కోట్ల మంది ఇప్పటికీ ప్రవీణ్ పగడాల గారి అభిమానులు వెయిట్ చేస్తున్నారు, ఏ ఎప్పుడు న్యాయం జరుగుతుందని. ఇప్పుడు
సో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్టిగేషన్ చేసిండ్రు కదా సార్, దానిలో మీకు న్యాయం జరగలేదు అనిపిస్తుంది.
అవును క్లోజ్ చేసేసారు కదమ్మా, వాళ్ళు క్లియర్గా క్లోజ్ చేసేసారు.
అంటే వాళ్ళు అంటున్నారు అది యాక్సిడెంట్ కేసు కాబట్టి మేము క్లియర్ గా చూపించినాం, విత్ ఎవిడెన్స్ తో క్లోజ్ చేస్తున్నాం అని అంటున్నారు.
దానిపైన నమ్మకం లేదు, ఆ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన మాకు నమ్మకం లేదు. కాబట్టి మాకు ఇండిపెండెంట్ జ్యుడిషియరీ బాడీతో ఎంక్వైరీ కమిషన్ కావాలి. ఎందుకంటే కొన్ని లక్షల మంది అభిమానులు ఇప్పటికీ ప్రతిరోజు అతని గురించి ప్రేయర్ మీటింగ్స్ పెట్టుకుంటారు. ఎన్నో అవి ఆర్గనైజేషన్ ముందుకు వస్తున్నాయి, జేఏసీలు అందరూ ఒకటయ్యారు. కేవలం ప్రవీణ్ బ్రదర్ పగడాల పైన ఉన్న అభిమానంతో అతను చెబుతున్న ఇది ఇప్పుడు కూడా అతని వీడియో చూస్తుంటే మనకు అంత మేధావిని ఎలా వీళ్ళు పొట్టన పెట్టుకున్నదని ప్రతి ఒక క్రైస్తవునికి ఉన్న డౌట్, ఆ డౌట్ తీర్చాలి. అదొక్కటే మేము అడుగుతున్నాం.
సో అది యాక్సిడెంట్ కాదు అంటున్నారా?
యాక్సిడెంట్ కాదనే కదా మాకు, ఎందుకంటే మాకు ఎన్ని అక్కడ ప్రభుత్వం పైన నమ్మకం లేదు మాకు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన నమ్మకం లేదు. కాబట్టి రీఇన్వెస్టిగేషన్ చేయండి. మీరు మీ ప్రభుత్వం పైన నమ్మకం లేదన్నప్పుడు ఇండిపెండెంట్ జ్యుడిషియరీ వేరే రాష్ట్రం ద్వారా చేయించండి, లేకుంటే సిబిఐ ద్వారా కూడా మాకు నమ్మకం లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వాళ్ళు ముగ్గురు కూడా ఒకటే. అక్కడ అక్కడ ఉన్న ఇది జనసేన కానీ బీజేపీ కానీ టీడీపీ పైన మాకు నమ్మకం లేదు. సిబిఐ ద్వారా కూడా మాకు న్యాయం జరగదు. ఎన్హెచ్ఎస్ఆర్సి వాళ్ళు ఒక సపరేట్ ఎంక్వైరీ కమిషన్ వస్తేనే దా అక్కడ మాకున్న డే డీటెయిల్స్ మా డేటా అంతా కూడా సబ్మిట్ చేస్తాము. సబ్మిట్ చేసి దాని ద్వారా నిజమైన దోషిని అతనికి శిక్ష పడాలి. అదే మా ప్లీ. ఖచ్చితంగా వాళ్ళకి ఉరి శిక్ష పడాలి. ఆ ప్రభుత్వం ఇప్పుడు ఇంత ఫాల్స్ రిపోర్ట్ ఇచ్చిన ప్రభుత్వం కూడా బర్తరఫ్ చేయాలని మేము కోరుతున్నాం. Thank you.
So ఇంకా కొంతమంది క్రైస్తవ పెద్దలు, నాయకులు మన మధ్యలో ఉన్నారు. అసలు వాళ్ళ డిమాండ్స్ ఏంటి?
खुदावंद यीशु मसीह की।
వాళ్ళు న్యాయం జరగలేదు అని అనుకుంటున్నారు. అసలు వాళ్ళకి ఎంతవరకు న్యాయం జరిగింది, జరగలేదు? ఇక్కడ కొంతమంది క్రైస్తవ పెద్దలు మన మధ్యలో ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు మళ్ళీ పిటిషన్ ఎందుకు వేయాలని వచ్చిండ్రు మీరు?
యాక్చువల్గా మాకు న్యాయం జరగలే. అక్కడ పాస్టర్ పగి ప్రవీణ్ పగడాలని చంపింది ఆర్ఎస్ఎస్, బి మన బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ వాహిని. వీళ్ళకు అక్కడ బీజేపీ పార్టీ సపోర్ట్ ఉంది. బీజేపీ వచ్చి అక్కడ ఏపీలో కూటమిలో
సో అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తే అది యాక్సిడెంట్ అని క్లియర్ గా అక్కడ తెలుస్తుంది.
అదంతా ఫ్యాబ్రికేటెడ్ అండి. అలే యాక్సిడెంట్ కాదు, అంత ఫ్యాబ్రికేటెడ్.
మీరేమో హత్య అని అంత క్లియర్ గా
అలే అది అంత ఫ్యాబ్రికేటెడ్. అది అంతా పెద్ద అంత డూప్లికేట్ మనుషులను పెట్టి ఆయన లిక్కర్ షాప్లో లిక్కర్ తీసుకున్నట్టు, లిక్కర్లు కూడా ఒక నాలుగైదు బ్రాండ్లు తీసుకున్నట్టు, అది అంతా కాక్టైల్ అవుతుంది. అంత దాగి ఒక మనిషి అంత దూరం ఎట్లా పోతాడండి? ఇదంతా ఫ్యాబ్రికేటెడ్. అంటే అంటే గవర్నమెంట్ ప్రెజర్ చేసినందుకు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ఫ్యాబ్రికేట్ చేసింది. ఈవెన్ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఫ్యాబ్రికేటెడ్. ఆయన పాస్టర్ అండి, ఆయన ఎట్లా తాగుతాడు?
అంటే పాస్టర్స్ తాగరా?
ఈయన తాగరండి, హండ్రెడ్ పర్సెంట్ తాగరు. ఈయన ఎవరో ఒకరిద్దరు ఉండొచ్చు కానీ ninety nine percent pastors liquor తీసుకోరు. ఈయన తీసుకుంటే అతను పాస్టరే కాదు ఆయన. ఈయన
ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు చాలా మంది అంటున్నారు తాగే చనిపోయిండు అని అంటున్నారు, చాలా మంది అంటున్నారు.
ఎవరు అంటారండి చెప్పు? ఎవరు? ఉట్టి ఉట్టి ఫాల్స్ అండి, అదంతా ఉట్టి బ్లేమ్ చేశారు. ఇప్పుడు నాన్ క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో, ఈవెన్ ఈవెన్ నా ఫ్రెండ్స్ కూడా, హిందూ ఫ్రెండ్స్ కూడా ఇదే మాట అంటారు, ఏమో పోయి తాగి ఉండొచ్చు కదా అంటారు. కానీ పాస్టరు తాగడండి, ఆయనకు అలవాటు లేదు. ఆయన ఆయన నాకు కూడా టెన్ ఇయర్స్కి తెలుసు. మాకు ఎవరెవరు తాగుతారు ఎవరెవరు తాగరు మాకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. మాకు అక్కడ ఉంటుంది. మా దాంట్లో ఓన్లీ మా క్యాథలిక్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళు కొంచెం తాగుతారు. కానీ మా దాంట్లో క్రిస్టియన్ ప్రొటెస్టెంట్స్లో అస్సలు తాగరండి. ఈయన అయితే ఒక్కటి ఏంటంటే ఇప్పటి వరకు అక్కడ ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా ఏమంటుండు, ఒక పాస్టరు తాగొచ్చిండు, ఇక్కడికి వచ్చి ఇక్కడ చనిపోయిండు, దాన్ని మేం చంపిరు అంటురా. వాళ్ళు చంపింది B J P affiliated Hindu fundamentalist organisations, వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది బీజేపీ. బీజేపీకి ఏంటంటే అక్కడ పార్టీ అలయన్స్ ఉంది కాబట్టి అక్కడ గవర్నమెంట్ ఎవరైతే దోషులని వాళ్ళ మొత్తం అంటే ఇది ఒక సెల్ఫ్ యాక్సిడెంట్, ఆయన ఆయన తాగొచ్చిండు, ఎవరైనా యాక్సిడెంట్ అయితే ఆయన బండి మీద పడుతుందా చెప్పు? అంత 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 ప్రీ ప్లాన్డ్ అయినా అంత ఫ్యాబ్రికేటెడ్. ఇక అయితే ఈరోజు ప్రపంచం మొత్తం ఉన్న క్రైస్తవులు, తెలుగు క్రైస్తవులు ఒకటే ఒకటే కోరుతుర్రు, అరే ఇంత అన్యాయమా? ఆయన చంపుడు కాక ఆయనకున్న క్యారెక్టర్ కూడా అసాసినేషన్ చేసారు, ఆయన ఒక తాగుబోతు కింద లెక్క కట్టారు. అయితే నేనేమంటున్నా, మాకు న్యాయం జరిగే వరకు ఈ ఈ పోరాటం జరుగుతుంది. ఇవాళ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కు పిటిషన్ ఇచ్చినాము, ఇంకా చేస్తాము. ఎందుకంటే రీపోస్ట్ మార్టం అయ్యే వరకు. ఇంకోటి దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కావాలా. ఎందుకంటే ఈరోజు ఏపీలో తెలంగాణలో కోటి కోటి యాభై మంది క్రైస్తవులు ఉన్నారండి. మా మా క్రైస్తవుల మనోభావాలని మమ్మల్ని ఎంత అంటే ఇంత కృంగదీస్తున్నారు అంటే చంపి పడేసి మళ్ళీ యాక్సిడెంట్ అంటే మేము అంత చుతగలంగా అనిపిస్తున్నామా ఏ ప్రభుత్వానికి? ప్రభుత్వము మమ్మల్ని ఎంత అంటే వీళ్ళు వీళ్ళు ఏం చేయగలుగుతారు? ఇంకోటి వాళ్ళకు అక్కడ కూటమికి ఏంది, ఆ జగన్ మీద కోపం. జగన్ క్రిస్టియన్ కాబట్టి వీళ్ళు ఆ క్రిస్టియన్స్ ని బ్లేమ్ చేస్తారు
సో ప్రవీణ్ పగడాల గారి ఈ కేసును రాజకీయ పరంగా డీల్ చేస్తున్నారు అక్కడ.
అంతే, హండ్రెడ్ పర్సెంట్. అక్కడ ఏంటంటే వీళ్ళకు ఇప్పుడు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, ఆ విహెచ్పి, హిందూ వాహిని వీళ్ళంతా బీజేపీ అఫిలియేటెడ్ ఆర్గనైజేషన్స్, మీకు కూడా తెలుసు. ఆ బీజేపీకి అనుబంధ సంస్థలు. బీజేపీ ఎట్లనా వాళ్ళ అంటే వాళ్ళ సంస్థలను వాళ్ళు కాపాడుకోవాలి కదా. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. వాళ్ళకే ఇప్పుడు ఆ మొన్న మొన్న ఆ కూటమి వచ్చినందుకు గవర్నమెంట్ కూడా ఏమనలేక వాళ్ళకి సపోర్ట్ చేయాల్సి వస్తుంది. అయితే ఒక్కటేంటంటే ఈయన మాకు అన్యాయం జరిగింది, అతను బ్రూటల్ మర్డర్ అంటే బ్రూటల్ మర్డర్, అది కూడా టార్చర్ చేసి టార్చర్ చేసి మా చంపిర్రు, ఉట్టి కూడా కాదు. ఎట్లా అంటే ఆయన మీద కక్ష పూరితంగా కుట్రపూరితంగా మర్డర్ చేసారు. దాన్ని మాకు దోషులు ఎరికేదాకా అరెస్ట్ అయ్యేదాకా మా పోరాటం ఆగది. ఇక్కడ కాదు, ఈవెన్ ఇష్యూ ఇంటర్నేషనల్ ఇష్యూ అయింది ఇది. ఈ రోజు కూడా మా వాళ్ళు ప్రతి ఒక్కరు అరే ఏమైందిరా ప్రవీణ్ పగడాల అంటే గవర్నమెంట్ కేసు మొత్తం క్లోజ్ చేసారు, ఇదంతా సెల్ఫ్ యాక్సిడెంట్ అయిపోయింది, ఈయన ఆ కేసు మొత్తం క్లోజ్ అని. అట్టెట్లా క్లోజ్ అవుతుందండి? ఇది ఒక డెమోక్రటిక్ కంట్రీ, మాకు కూడా మన మానవ హక్కులు ఉన్నాయి.
సో ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటున్నారు అసలు ప్రభుత్వం నుండి?
మాకు మాకు ఈ కుట్ర వెనుక ఎవరైతే అది చేసిరో వాళ్ళందరి పేర్లు బట్టబయలు కావాలా, ఇది వాళ్ళని అరెస్ట్ చేయాలా.
ఇలా దోషులని కఠినంగా శిక్షించాలా. అదేవిధంగా ఇలాంటి ఇన్సిడెంట్ ఇంకో పాస్టర్ కూడా మరి జరగకుండా ప్రభుత్వాలు ఆ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుచున్నాం.
Okay sir, thank you.
Thank you.
So చూస్తున్నాం కదా, ప్రవీణ్ అన్న గారి గురించి ఇంకా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన అక్కడ అది మేము నమ్మము, అసలు అది న్యాయం కాదు, మేము అవసరమైతే ఎక్కడి వరకైనా వెళ్తాము అని క్రైస్తవ పెద్దలు అంటున్నారు. ఇదైతే యాక్సిడెంట్ అని మేము నమ్మము, ఆయన ఒక తాగుబోతులాగా చిత్రీకరిస్తున్నారు కానీ ఇది వాస్తవం కాదు అంటున్నారు. సో ఇంకా కొంతమంది ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
అమ్మా, నా పేరు ఈ దేవదాసు, నేను కృపా దీవెన మినిస్ట్రీస్ నుంచి మాట్లాడుతున్నాను. నేను పాస్టర్ని. నేను మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము చూస్తే చాలా చిత్ర విచిత్రంగా ఉంది. అది ఈ ప్రభుత్వము ఎప్పుడు మరి అది ఎందుకు యాక్సిడెంట్ కింద దాన్ని చిత్రీకరిస్తుందో అది ప్రభుత్వానికే తెలియాలి. మరి ఆయనను చాలా కుట్రపూరితంగా హత్య చేశారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన బనియన్ మీద బూటు కాలుతో తన్నినట్టుగా గుర్తు ఉంది. బూటు కాలుతో తన్నినట్టుగా గుర్తుంది అంటే దాని అర్థం ఏంటి అంటే ఆయనను బాగా చిత్రహింసలు పెట్టారు, ఆయన నాలుక కోసేశారు, ఆయన ముఖం మీద చాలా రక్తపు గీతలు మరకలు అవన్నీ ఇలాంటివి ఉన్నవి. ఆయన బాడీ మొత్తము మరి తలకి వెనకాల ఏం దెబ్బ తగలలేదు, మరి ఆయన హెల్మెట్కు ఏం కాలేదు. మరి ఆయన ఇట్లా పడేసి ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే బండి మీద పడుతుందండి. ఇది చాలా విచిత్రంగా ఉంది, బండి మీద పడదు కదా. మరి బూటు కాలు యొక్క గుర్తు షర్ట్ మీద టీ షర్ట్ మీద ఎలా ఉంటుంది? ఆ ఇప్పుడు నాలుగు వందల వీడియో.